భక్తులకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నట్లు టీటీడీ ఛైర్మన్ బీఆర్ నాయుడు చెప్పారు. అదేవిధంగా ధర్మ ప్రచారంలో భాగంగా గ్రామాల్లో భజన మందిరాలు నిర్మించనున్నట్లు ఆయన తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో ఈవో అనిల్ కుమార్ సింఘాల్తో కలిసి ఛైర్మన్ బీఆర్ నాయుడు మంగళవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇటీవల శ్రీవారి బ్రహ్మోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. బ్రహ్మోత్సవాల విజయవంతంలో భాగస్వాములైన ఉద్యోగులు, జిల్లా పోలీసు యంత్రాంగం, ఇతర విభాగాల సిబ్బందికి, శ్రీవారి సేవకులకు, సహకరించిన మీడియాకు, భక్తులకు టీటీడీ బోర్డు అభినందనలు తెలియజేసింది. తిరుమలలో గదుల టారిఫ్లను పరిశీలించి నివేదిక సమర్పించడానికి కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో టీటీడీ ఉద్యోగులకు బ్రహ్మోత్సవ బహుమానం, పర్మనెంట్ ఉద్యోగులకు 15,400 రూపాయలు, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 7,535 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. అయితే బ్రహ్మోత్సవాల్లో పనిచేసిన తిరుమల తిరుపతికి చెందిన సిబ్బందికి అదనంగా 10% ఇవ్వాలని నిర్ణయించారు. టీటీడీ గోశాల నిర్వహణకు సంబంధించి నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా గోశాల నిర్వహణ, అభివృద్ధిపై తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం 37 కోట్ల రూపాయల వ్యయంతో 100 గదులను ఆధునిక వసతులతో నూతన అతిథి భవనాన్ని నిర్మించేందుకు ఆమోదించారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం వద్ద భక్తులకు మరింత ఆహ్లాదకర ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందించేందుకు 2.96 కోట్ల రూపాయలతో 1.35 ఎకరాల్లో పవిత్రవనం ఏర్పాటుకు ఆమోదించారు. కాణిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం వద్ద యాత్రికుల వసతి సముదాయం, సామూహిక వివాహాలకు ప్రత్యేక హాల్స్ నిర్మాణానికి 25 కోట్ల రూపాయల మంజూరుకు ఆమోదించారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వ అనుమతి కోసం పంపాలని నిర్ణయించారు. భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చెన్నై టీ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ పరిధిలో ఉన్న 6,227 చదరపు అడుగుల స్థలాన్ని దాతల సహకారంతో 14 కోట్ల రూపాయలతో కొనుగోలు చేసేందుకు నిర్ణయించారు. తెలంగాణ రాష్ట్రం కరీంనగర్లో శ్రీ పద్మావతి మరియు శ్రీ ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఆలయ ప్రాకారం, రాజగోపురం, నాలుగు మాడ వీధులు తదితర మౌలిక సదుపాయాల కల్పనకు ఇప్పటికే ఆమోదించిన 20 కోట్ల రూపాయల నిధులతో పాటు అదనంగా మరో 10 కోట్ల రూపాయలు దాతల ద్వారా సేకరించాలని నిర్ణయించారు. వేద విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య రాణి సదాశివమూర్తిని తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. టీటీడీ కొనుగోలు విభాగంలో అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలకు వచ్చాయి. దీనిపై సమగ్ర విచారణకు ఏసీబీతో విచారణ జరపాలని నిర్ణయం తీసుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి 7 గంటలు అవుతుంది. సుదీర్ఘంగా ఈరోజు సమావేశం జరిగింది. ఇందులో సుమారు 103 అంశాలు వచ్చినాయి. అందులో కొన్ని మీకు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలని మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో చాలా అద్భుతంగా, బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగినాయి. దీనికి సహకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మీడియా మిత్రులు, పోలీసు యంత్రాంగం, టీటీడీ ఉద్యోగులు, అధికారులు, అదేవిధంగా మా సహచర బోర్డు సభ్యులు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎవరైతే ఇందులో ఉద్యోగస్తులు పార్టిసిపేట్ చేశారో మొత్తం టీటీడీ ఉద్యోగులకి 10% యాజ్ యూజువల్ గా బోనస్ ఇవ్వాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. ఎవరైతే డైరెక్ట్ గా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారో ఉద్యోగస్తులకి ఆ 10% మీద ఇంకొక 10% వాళ్ళకి తిరుమలలో ఉండేటువంటి ఎంప్లాయీస్ కానీ, కింద తిరుపతిలో ఉన్నటువంటి ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారో వాళ్ళకి అదనంగా ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు 5,000 ఆలయాలు, భజన మందిరాలు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీల్లో నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయాన్ని ఈరోజు బోర్డు మీటింగ్ లో పెట్టి దాన్ని ఆమోదించడం జరిగింది. టీటీడీ ఏదైతే దేశంలో నిర్వర్తిస్తున్నటువంటి ఆలయాల్లో నిరంతరం అన్నప్రసాదాలు అందజేయాలని చెప్పి దాన్ని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇకపోతే ఒంటిమిట్టలో రాముల వారి ఆలయం సన్నిధిలో 100 గదులు నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొచ్చింది. ఈ 100 గదులకు సుమారు 37 కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ వాటిని అందరూ కూడా నిర్మించాలనేటువంటి ఆలోచన, దాన్ని కూడా ఈరోజు బోర్డు ఆమోదం తెలిపింది. భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి చెన్నైలో ఏదైతే మన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో ఆ ఆలయాన్ని పక్కనేటువంటి 6,227 చదరపు అడుగుల స్థలాన్ని ఒక దాత ఆయన ఆర్గనైజ్ చేసి వారు టీటీడీకి ఇవ్వటం జరుగుతూ ఉంది. దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా చందాలు వేసుకొని సుమారు 14 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని టీటీడీకి ఇచ్చారు. ఆ టీటీడీలో ఉన్నటువంటి డబ్బుల్ని పెట్టి ఆ స్థలాన్ని కొనుగోలు చేయాలనేటువంటిది నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టీటీడీ గోశాలలో నిర్వహణ సరిగా లేదనేది బోర్డు దృష్టికి వచ్చింది. దాన్ని ఒక కమిటీ వేసి దాన్ని ఏం చేయాలి, టీటీడీ నిర్వహించాలా లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటికి ఏమన్నా బాధ్యత అప్పజెప్పతాం అనేది ఒక డిస్కషన్ వచ్చినప్పుడు దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో దాన్ని నెక్స్ట్ బోర్డు మీటింగ్ లో పెట్టి ఆమోదించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమలలో ఏదైతే అద్దె గదులు ఉన్నాయో వేరియేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క గెస్ట్ హౌస్ లో ఒక్కొక్క రకమైనటువంటి తారీఫ్లు ఉన్నాయి. అది కూడా చాలా మంది కంప్లైంట్ చేశారు. దాని మీద కూడా ఒక కమిటీ వేయటం జరిగింది. వాళ్ళు ఒక 15-20 రోజుల్లో వాళ్ళ యొక్క రికమెండేషన్స్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. తెలంగాణలో కరీంనగర్లో ఒక ఆలయం నిర్మించాలనేటువంటిది సుమారు 2 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. దాన్ని ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం చేయటం జరిగింది. దానికి గుడి కట్టడానికి 20 కోట్లు ఖర్చు అవుతుంది. మిగిలినటువంటి ఏదైతే యాక్సిలరీస్ ఉన్నాయో వాటికి ఇంకొక 10 కోట్లు ఖర్చు అవుతుంది. మొత్తం 30 కోట్లు పెట్టి కట్టాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. దానికి 10 కోట్లు డొనేషన్ కూడా కలెక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా కాణిపాకంలో ఒక 16 కోట్లు, 20 కోట్లు, 25 క్రోర్స్ సారీ 25 కోట్లు పెట్టి టీటీడీ అతిథి గృహం, తర్వాత ఈ మ్యారేజ్ హాల్, ఫంక్షన్ హాల్ ఒకటి ఏసీ ఒకటి నాన్ ఏసీ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ కట్టేది ఆ నిర్వహించేదంతా కూడా కాణిపాకం ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళకి మనం అప్పచెప్పద్దాం అనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారు ఆయన ప్రోద్బలంతో ఈ యొక్క ప్రాజెక్టుని ఆమోదించడం జరిగింది. ఇక అదేవిధంగా ఒంటిమిట్టలో పవిత్ర వనం అనేటువంటిది ముఖ్యమంత్రి గారి అది ప్రాజెక్ట్, అది దానికి కూడా 3 కోట్లు ఖర్చు పెట్టి ఆ పవిత్ర వనాన్ని నిర్మించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈ పర్చేసింగ్ కమిటీ ఏదైతే ఉందో ప్రొక్యూర్మెంట్, దాంట్లో కొన్ని అవకతవకలు జరిగినట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని ఏసీబీకి ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఈ కమిటీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా వేదిక యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వీసీ సదాశివమూర్తిని తొలగించాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ ముఖ్య అంశాల్లో ఇది ప్రధానమైనటువంటి అంశం. టీటీడీ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో బహుళం పర్మనెంట్ ఉద్యోగులకి 15,400, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి 7,535 ఇవ్వాలని నిర్ణయం. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల్లో పనిచేసిన తిరుమల తిరుపతికి చెందిన సిబ్బందికి అదనంగా 10% ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ విధంగా ఈ 1 ఇయర్లో ఇంత సుదీర్ఘంగా అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అది యాజ్ యూజువల్ 10 రోజులే ఉంటుంది, 2 రోజులు అని ఎవరన్నారు? లేదండి, యాజ్ యూజువల్. అది ఆ 10 రోజులు ఏ విధంగా నిర్వహించాలి అనే దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేస్తున్నాం. లోకల్ గా కూడా ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా సలహాలు తీసుకొని గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బేరీ చేసుకొని ఇంకా అట్లాంటివి పునరావృతం కాకుండా మనం చర్యలు తీసుకోవాలనేది నిర్ణయం తీసుకున్నాం.